పద్మావతి జన్మ వృత్తాంతము. పూర్వకాలమున సుధర్ముడనే చంద్రవంశపు రాజుండే. ఆ రాజునకు ఇద్దరు పుత్రులు, ఆకాశరాజు తొండమానుడు. ఆకాశరాజు ధరణీదేవి బిడ్డల కొరకు తపించి యాగము చేయ సంకల్పించి కులగురువైన శుకముని నడిగే యజ్ఞము చేయగ భూమిని దున్న నాగలి క్రింద పెట్టొకటుండే. పెట్టెను బయటకు తీసి చూడగా అందాలు చిందే పసిపాపుండే. ఆనందముతో దేవతలందరూ పూలవానలే కురిపించే. ఆకాశరాజు ధన్యుడు అంటూ అశరీరవాణి పలికెనుగా. క్రిందటి జన్మలో వేదావతియో ఈ జన్మలో పద్మావతిగా శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగ జన్మించే. పండితులంతా వచ్చి పాపకు నామకరణము చేసెనుగా. శుభగడియలనే చూసి వారు పద్మావతి అని పిలచెనుగా. శుక్లపక్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా చక్కని తోటలో పువ్వులాగా అల్లారు ముద్దుగా పెరగా సాగే. ఐదవ ఏటని విప్రుల చేత అక్షరాభ్యాసము చేసెనుగా. గురువుల వద్ద విద్యలు నేర్చి పద్మావతియే పెరిగెనుగా. యుక్త వయస్సు వచ్చిన కన్య గౌరీ పూజలు చేసెనుగా. చెలికత్తెలతో ఆటలాడుచు ఆనందముగా ఉండెనుగా. నారదముని పద్మావతికి శ్రీహరే పతి కాగలడు అని తెలుపుట. ఒక దినంబున నారదముని పద్మావతి కడకరుదెంచే. మునివర్యులను చూసిన వెంటనే ఆనందముగా ఆహ్వానించే. ఉచితాసనమున కూర్చోపెట్టి పదములు కడిగి ప్రణమిల్లి కడు వినయంబున శిరమును వంచి భక్తితో నిలిచెను పద్మావతి. భక్తికి మెచ్చి కుశలము అడిగి పద్మావతిని దీవించి కళ్యాణమస్తు అంటూ పలికి భవిష్యత్తుని తెలుపసాగే. హస్తముద్రికలన్నీ చూసి స్వస్తిక చిహ్నములున్నవి అంటూ పద్మస్వస్తిక చామరాదులు ఆందోళిక మత్స్య మాంగళ్యములు అన్నీ ఉన్న చేతిని చూసి చంద్రముఖి నీవంటూ మెరుపు కాంతుల దేహము కలిగిన కారణ జన్మూరాలివి తల్లి. లక్ష్మీ కళతో ఉన్న నీకే శ్రీహరి తానే పతి కాగలడు. దైవవాక్కులు తెలిపి కన్యకు నారదమునియే వెడలెనుగా. నారదముని ఆకాశరాజుతో నారాయణుడే నీ అల్లుడు అని చెప్పుట. యుక్త వయస్సు వచ్చిన బిడ్డకు పెండ్లి చేయగా నిశ్చయించి ఆకాశరాజు ధరణీదేవి దేశాలన్నీ వెతకసాగే. ఆ సమయంబున నారదమునియే ఆకాశరాజు చెంతకు చేరి వేరెవ్వరినీ వెతకవద్దు, నారాయణుడే అల్లుడు నీకు. శుభవార్త తెలిపిన నారదమునికి ఆనందముతో నమస్కరించి అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమే ఇక ధన్యముగా. యదుకుల వంశుడు యశోవంతుడు ముల్లోకాలకు మూలము అయిన నారాయణుడి కాళ్ళు కడిగి కన్యాదానమునే సేతు. ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో ఉండెనుగా. పద్మావతియే కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలుప వేటకు వెళతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి. అతి సుకుమారమైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి? క్రూర మృగములు ఏమి చేయునో కలవరమాయెను నా మదిలో. అమ్మా నీవు భయపడకమ్మ, నీదు బిడ్డ భీరువు కాదు, నీ దీవెనలేయున్నను చాలు ముల్లోకాలను ఏలెదవు. చక్కగా పలికిన బిడ్డను చూసి ఆనందముతో మురిసెనుగా. శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీసులనే తెలిపెనుగా. చక్కని అంచుల బట్టలు కట్టి ముత్యాల దట్టిని మొలకే కట్టి సంపంగి నూనెను తలకే రాసి నల్లని కురులను వంపుగదువే కస్తూరి తిలకం నుదుటను దిద్ది ఆభరణాలు ధరించి తాంబూలమునే వేసుకొని పరిమళ గంధాలు పూసెనుగా. అంబుల పొదులను మూపుకు కట్టి చక్కని ధనసును చేతను పట్టి అందాలొలికే అశ్వాన్నెక్కి శ్రీనివాసుడే వేటకు వెడలే. కీకారణ్యము మధ్యకు చేరి ధనుష్టంకారమి చేసెనుగా. అడవిలో ఉన్న క్రూర మృగములు చెల్లా చెదురుగా పరుగిడసాగే. పదునగు అమ్ములు వరుసగా వదలి క్రూర మృగములు వధించి మదగజమునే తరుముతు తాను వడివడిగానే పరుగిడసాగే. గజమును కానక అలసట చెంది శ్రీనివాసుడు వనమును చేరే. కొలనులనున్న నీటిని త్రాగి చెట్టు నీడలో సేదను తీరే. అందమైన పువ్వులతోను పసందైన పళ్ళతోను పక్షుల కూతల సవ్వడితోను శృంగారవనమే కనువిందాయే. శ్రీనివాసుడు పద్మావతిని చూచుట. పద్మావతి ఏ ఇష్ట సఖులతో జలక్రీడలను ఆడగ తలచి శృంగారవనమున ఆడుతూ పాడుతూ ఆనందముతో విహరించే. కన్యల అందెల సవ్వడి వింటూ చెంగున స్వామి లేచెనుగా. చుక్కల మధ్య చంద్రునిలాగా పద్మావతినే చూచెనుగా. అందాలొలికే పడతిని చూచి తనను తానే మరచెనుగా. వడివడిగానే అడుగులు వేసి పద్మావతి ఎదుటను నిలిచెనుగా. ఎన్నడు చూడని యువకుని చూచి తత్తరపాటే చెందెనుగా. చెలికత్తెల చాటుకు చేరి రెపరెపలాడుతూ చూసెనుగా. అందొక చెలియే ముందుకు వచ్చి ఎవరు నీవు ఇటు వచ్చితివి, పరపురుషులు మీరు రాతగదయ్యా, వచ్చిన దారినే మరలి పొమ్ము, రాజే నిన్ను చూసిన ఎడల కొరతే నీకు వేయుగదయ్యా, రాచకన్యను చూడగరాదు తెలియక నీవు వచ్చినాడవు. శ్రీనివాసుడు పద్మావతితో.
కన్యల మాటలు వింటూ స్వామి చిరునవ్వులని చిందించే. శ్రీనివాసుడు అందరు నన్ను సిరులన్నవి నాకు లేనే లేవు, అందరిలో నా చక్కగా ఉన్న కన్యక ఎదుట తానిలచి చూడ చక్కని అందము కలిగిన సుందరాంగి ఎవరివి నీవు, నిన్నే చూసిన తరుణములోన నామది ప్రేమతో నిండెనుగా, నా హృదయేశ్వరి నీవేనంటూ ప్రేమతో స్వామి పలికెనుగా. పద్మావతి శ్రీనివాసునితో, ఆకాశరాజు పుత్రిక నేను పద్మావతి అని అందరు నన్ను చూడగ నీవు బోయవాడవు, ఇటుల పలుకుట భావ్యము కాదు. శ్రీనివాసుడు పద్మావతితో, కులమన్నది నాకు లేనే లేదు, అన్ని మతములు నావేగా, నన్నే నీవు పెండ్లి ఆడిన ముల్లోకాలు నీవేయగును. శ్రీనివాసుని చెలికత్తెలు రాళ్లతో కొట్టుట. అంటూ పలికిన స్వామిని చూచి అతి కోపముతో చెలులను పిలిచి వెంటనే వీనిని పంపుడు అంటూ రాజమందిరమే చేరెనుగా. ఒక్కుమ్మడిగా చెలియలు అందరూ రాళ్ల వర్షమే కురిపించే. దేహము అంతా గాయము కాగా శేషాచలమే చేరెను స్వామి. వకుళామాతకు శ్రీనివాసుడు పద్మావతిని వర్ణించి చెప్పుట. తనయుని చూచి తల్లి వకుళ ఏమిటి తండ్రి ఈ గాయం, ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుతూ వివరము తెలిపే. చంద్రుని మించిన మోమును చూచ విశాలమైన నుదురును చూచ శ్రీకారము వంటి చెవులను చూచ నీలి మబ్బుల కురులను చూస మీనాల వంటి కనులను చూచ సంపంగి వంటి ముక్కును చూస దొండ పండంటి పెదవులు చూచ ముత్యాల వంటి పలువరసను చూస శంఖము వంటి కంఠము చూచ ఎగిసిపడే వక్షస్థలమును చూస తామర తూడుల చేతులు చూస పిడికిటైమిడే నడుమే చూస పద్మాల వంటి పదములు చూస కదలి వచ్చే బొమ్మను చూస ఎన్నడు చూడని అందము చూస నా మనసే తన కర్పించేస. ఆకాశరాజు పుత్రికామె పద్మావతి అని పేరు కలది. ఆ పడతితో నాకు పెళ్లి చేసి నీ ముచ్చట కాస్త తీర్చుకొనుము. వకుళమాత శ్రీనివాసునితో. రాజులతోటి వీయమందగా సిరి సంపదలే లేని వారము. పిల్లను అడగా వెళ్ళిన నన్నే తూలనాడి పంపెదరు. పద్మావతి పూర్వజన్మ వృత్తాంతము. అమ్మా నీవు సందేహింపకు, నీకొక మర్మము తెలిపెదను. త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను. ఇది శ్రీనివాస గానామృతము. ఇది రెండవ భాగము. మొత్తం లైన్గా వస్తుంది మనకి. మీరు అన్ని వీడియోస్ అయితే చూడండి. వెంకటేశ్వర కళ్యాణ గానామృతము మొదటి భాగము, రెండవ భాగము అని ఉంటుంది లైన్గా. ఇవైతే మీరు ఈ వీడియోలు అయితే చూడండి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. అలాగే మంచి పూజా రెమెడీసు, అలాగే ఇలాంటి కళ్యాణ గానామృతాలు, పాటలు, అన్నమాచార్య కీర్తనలు అన్నీ ఉంటాయి. మనకి మన ఛానల్లో దేవి ఆశ్రమం వీడియోస్ కూడా ఉంటాయి. మీరు ప్లేలిస్ట్లో చూస్తే వివరంగా అన్నీ మీకైతే అక్కడ ప్లేలిస్ట్లో ఉంటాయి. అయితే ఈ వెంకటేశ్వర కళ్యాణ గానామృతము వీడియోస్ రూపంలో నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడైతే నేను వీడియోస్ చేసి పెడుతున్నాను. మొదటి భాగం ఉంది, అది కూడా ఒకసారి చూడండి. వీలుంటే నేను డిస్క్రిప్షన్లో దాని లింకు ఇస్తాను. ఇది రెండవ భాగము, ఇంకా మూడవ భాగము అలా వస్తాయి. ఎందుకంటే లైన్గా ఒకేసారి పెట్టాలి అంటే వీడియో లెంగ్తీ అయిపోతుంది. అందుకని నేను భాగాలుగా చేసి అయితే ఈ వెంకటేశ్వర కళ్యాణ గానామృతం అయితే పెడుతున్నాను. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. Thank you for watching.